Mind, life, body are the three powers of the lower nature. ఎందుకు వాటిని మనము ట్రాన్స్ఫార్మ్ చేయాలి అని అంటే, ఇవి మూడు లోయర్ నేచర్కి మెయిన్ పాయింట్స్ ఈ మూడు అనమాట. మనలో నిమ్న ప్రకృతి ఏదైతే ఈ బలహీనతలు ఇవన్నీ ఏమున్నాయని చెప్పుకుంటున్నాము, ఇవన్నీ మనలో ఎందుకున్నాయంటే because of this mind, life and body. ఈ మూడిట్లో నిమ్న ప్రకృతి ఉంది. ఇప్పుడు మనలో సోమరితనము, జడత్వము ఉందంటే అది ఎక్కడుందండి? ఎక్కడి నుంచి వచ్చింది? శరీరం నుంచి వచ్చింది. అలాగే కోపము, కోరికలు ఇవన్నీ ఉన్నాయంటే అవి ఎక్కడి నుంచి వచ్చాయి? మన వైటల్ నుంచి వచ్చాయి. మన మనసులో మనము నెగిటివ్ థింకింగ్ చేస్తున్నాము, ఆలోచనలు మన కంట్రోల్లో లేకుండా వస్తున్నాయి అని అంటే అది ఎక్కడుంది? మనకు మనసులో ఉంది. కాబట్టి ఈ నిమ్న స్వభావం అంతా మనకి ఎక్కడ ఉంది అంటే మన మైండ్, లైఫ్ అండ్ బాడీలో ఉంది. Mind, life and body are the three powers of our lower nature. ఇవి ఈ మూడు శక్తులను వేరువేరుగా తీసుకోలేము మనం. ఇందాక నేను చెప్పినట్టుగా మనం సపరేట్గా పోనీ మనసును సపరేట్గా తీసుకొని ప్యూరిఫై చేద్దాము, ప్రాణాన్ని సపరేట్గా తీసుకొని ప్యూరిఫై చేద్దాము, భౌతికాన్ని సపరేట్గా తీసుకొని ప్యూరిఫై చేద్దాం అంటే సాధ్యం కాదు. ఎందుకు? ఒక దాంట్లో ఒకటి ఇప్పుడు చిక్కుకొని ఉన్నాయి కాబట్టి సపరేట్ సపరేట్గా వాటిని వేరు చెయ్యలేము మనం. ఇప్పుడు ఎలా అంటే ఇవన్నీ ఒక బంధంలాగా శరీరానికి, మనస్తత్వానికి అంతా ప్రాణానికి అంతా ఒక బంధంలాగా ఏర్పడి ఉంది. మన శరీరము ఒక జీవించే శరీరం, ప్రాణశక్తి దాంట్లో కలిసిపోయి దాని పని విధానాలను శాసిస్తుంది. మన శరీరం అంటే శరీరమేనా అంటే ప్రాణశక్తి ఉంటుంది దాంట్లో, అది శరీరం పని విధానాలను ప్రాణశక్తి శాసిస్తుంది. మన మనసు అంతే, భౌతిక సంవేదనలతో ఉంటుంది. మనసు అంటే సపరేట్గా ఉందంటే దాంట్లో మళ్ళీ ఫిజికల్ కూడా ఉంది, మనసులో చిక్కుకొని ఉంది. కాబట్టి ఇప్పుడు మనకి భౌతికంలో ఏదన్నా నొప్పులు వస్తే అది భౌతికానికే పరిమితం కాదు కదా, మన మనసు దానికి బాధపడుతుంది, మనసు కూడా అది ఫీల్ అవుతుంది, అక్కడ నొప్పి ఉంది అని బాధపడతాం. ఎందుకు? ఆ మనసుకు భౌతికానికి లింక్ ఉంది కాబట్టి, ఇంకా చిక్కుకొని ఉంది కాబట్టే అలా అనిపిస్తుంది. ఇప్పుడు తన ఉన్నత పని విధానాల్లో మాత్రమే భౌతిక మనసు కన్నా కూడా ఇది ఎక్కువ సామర్థ్యంతో ఉంటుంది. దీని అసెండింగ్ ఆర్డర్ ఎలా ఉంటుందంటే, శరీరం ఉంది, భౌతిక ప్రాణశక్తితో నిలబడుతుంది. మన శరీరం ప్రాణశక్తితో నిలబడుతుంది. మన మొత్తం నర్వస్ సిస్టమ్ నుంచి ప్రవహిస్తూ మన శరీరంతో చేసే పని మీద దాని ముద్ర వేస్తుంది. అలా ప్రాణశక్తి ఉంది కాబట్టి మన శరీరము జడంగా, యాంత్రికంగా ఉండకుండా జీవంతో పనిచేస్తుంది. మన శరీరంలో ఈ ప్రాణశక్తి అన్నది ఇప్పుడు నాడీ నర్వస్ సిస్టమ్ అంటాం. ఆ ప్రాణశక్తి ఉంది కాబట్టే మన శరీరం పనిచేస్తూ ఉంది. లేకపోతే యాక్చువల్గా శరీరం గుణాలు ఏంటి? జడంగా ఉంటుంది, ఇనర్షియా ఉంటుంది. ఎలా కదులుతుంది శరీరం? Because of ప్రాణశక్తి. ప్రాణశక్తి మూలంగా, ఈ నర్వస్ సిస్టమ్ మూలంగా శరీరము కదులుతూ ఉంది. ఆ తర్వాత ఒక ఆంతరిక ఉపకరణం ఉంది. ఈ ప్రాణాన్ని భౌతికాన్ని కలిపి మనం స్థూల శరీరం అంటాం. గ్రాస్ బాడీ అంటారు చూడండి, గ్రాస్ ఫిజికల్ అంటారు. అది ఈ శరీరాన్ని ప్రాణాన్ని కలిపి మనం స్థూల శరీరం అంటాం.
అయితే తర్వాత ఒక ఆంతరిక ఉపకరణం ఉంది. ఇవి పైకి కనిపించేవని చెప్పుకుంటున్నాం మనం, ప్రాణం, మనసు, శరీరం ఇవన్నీ అని. తర్వాత ఒకటి ఆంతరిక ఉపకరణం ఉంది, ఆంతరిక సాధనం ఉంది, దాన్ని అంతఃకరణ అంటాం. ఈ అంతఃకరణ అన్నది చాలా ముఖ్యమైనది. అంతఃకరణ అన్న పదాన్ని రకరకాలుగా తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ శ్రీ అరవిందులు మనకు ఎంత శుద్ధంగా, ఎంత క్లియర్గా what is అంతఃకరణ అనేది చెప్తారంటే మనకు స్పష్టంగా తెలిసిపోతుంది what is అంతఃకరణ అన్నది. ఈ అంతఃకరణ అన్నది ఇది <clears throat> మన పాత సాంప్రదాయము నాలుగు శక్తులుగా విభజించింది. అవి చిత్తం, చిత్తం అంటాం చూడండి, చిత్తం అంటే మనసు అని మామూలుగా అంటాం. చిత్తం అది ఆధారభూతమైన చైతన్యం, అంటే బేసిక్ కాన్షియస్నెస్ చిత్తం. ఇంకా తర్వాతది వచ్చేసి సెన్స్ మైండ్, ఇంద్రియ మనసు. మన ఇంద్రియాల మీద ఆధారపడి మనం తీసుకునే సమాచారం అంతా కూడా ఇంద్రియ మనసు. <clears throat> చిత్తం అనేది బేసిక్ కాన్షియస్నెస్, అంటే ఆదా మూలం అనమాట. మూలంగా ఉన్న చైతన్యాన్ని చిత్తం అంటున్నాం. ఆ తర్వాతది బుద్ధి, ఏదైతే బుద్ధి అని చెప్తున్నాం, ఏదైతే మనం ఇంటెలిజెన్స్ అంటాం చూడండి, బుద్ధి, అది కొంచెం మనం సెన్స్ మైండ్ కన్నా కొంచెం పైన ఉంటుంది, ఇంద్రియ మనసు కన్నా మన బుద్ధి పైన ఉంటుంది. దానికి పైన ఉన్నది ఈగో, అహంకారం. ఈ నాలుగింటిని కలిపి అంతఃకరణ అంటాం. అంతఃకరణలో ఉన్న నాలుగు ఏమంటే పార్ట్స్, చిత్తం అది ఫస్ట్ బేసిక్ కాన్షియస్నెస్, ఆ తర్వాతది సెన్స్ మైండ్, ఇంద్రియ మనసు, ఆ తర్వాతది బుద్ధి, ఇంటెలిజెన్స్, ఆ తర్వాతది ఈగో, అహంకారం. ఇప్పుడు ఈగో, ఈ బుద్ధి, ఈ రెండు కూడా ప్రాణశక్తికి లోబడి ఉంటాయి. ఎందుకంటే వీటి ఇప్పుడు మనసును వైటల్కి ఫిజికల్కి అతీతంగా లేపే సామర్థ్యము బుద్ధికి ఉంది. ఇప్పుడు మనసుని వైటల్ ఫిజికల్లో చిక్కుకొని ఉంది అని చెప్తున్నాము మనసు, ఆ రెండింటికి అతీతంగా బియాండ్గా లేపే సామర్థ్యం బుద్ధికి ఉంది. బుద్ధి ఎప్పుడు హై కదా, మనసు కన్నా బుద్ధి ఎప్పుడు పైన ఉంటుంది. సో ఈ బుద్ధి దాన్ని లేపగలదు, మనసు దేని నుంచి, ఫిజికల్ నుంచి ప్రాణం నుంచి లేపగలదు. కానీ అది ఏమైతుందంటే అది కూడా ప్రాణశక్తికి లోబడి ఉంటుంది, వైటల్ పవర్ కింద ఉంటుంది. కాబట్టి అది ఎక్కడ అది మామూలుగా ఉండే బుద్ధి, మనలో ఉండే బుద్ధి, మనలో ఉండే బుద్ధి కూడా వైటల్ శక్తికి లోబడి, ప్రాణశక్తికి లోబడి ఉంటుంది. కాబట్టి మనసును అట్లా లేపలేదు ఫిజికల్కి ప్రాణశక్తికి అతీతంగా. కానీ ఎప్పుడు అది జరుగుతుంది అంటే ఒక హేతువు, హయ్యర్ హేతువు, ఉన్నత బుద్ధి, ఉన్నత హేతువు అన్నది మనము డెవలప్ చేసుకున్నప్పుడు అది మన మనసును ఈ ఫిజికల్కి ప్రాణానికి అతీతంగా లేపగలుగుతుంది. సో అది మనం సాధించాలి. ఏది? హయ్యర్ రీజనింగ్ అన్నది. ఈ బుద్ధి అంటే మామూలు బుద్ధి కాకుండా ఉన్నత బుద్ధి అనేది.
మన డివైన్ పర్ఫెక్షన్ ఎక్కడ దొరుకుతుంది, మరి ఎక్కడ ఉంటుందంటే ప్రస్తుతం మన ఉన్న చైతన్య మనసుకు పైన ఉన్న సూపర్ మైండ్లో. అది చాలా దూరం ఉంది మనకు, ఆ సూపర్ మైండ్లోనే ఈ పర్ఫెక్షన్ దొరుకుతుంది అంటున్నారు. చిత్తం అంటే బేసిక్ కాన్షియస్నెస్ అని చెప్పుకున్నాం. అది ఆధారభూత చైతన్యం, అంతఃకరణలో మొట్టమొదటిది అని చెప్పుకున్నాం. ఇది చాలా వరకు ఉపచేతనతో ఉంటుంది. బేసిక్ కాన్షియస్నెస్ అంటున్నాం కాబట్టి మన సబ్ కాన్షియస్తో. సబ్ కాన్షియస్ అంటే తెలుసు కదా, మనలో అన్నీ ఎప్పుడెప్పుడో ఉన్నవన్నీ ఉంటాయి. అంటే ఎప్పుడెప్పుడో చిన్నప్పుడు జరిగినవో మనకు దాని మీద అది అసలు మన లోపలికి వెళ్తూ ఉంది అని తెలియకుండా మనలోకి ప్రవేశిస్తాయి. అవి అక్కడ అట్లా ఒక రిజర్వ్ లాగా ఉంటుంది, నిధిలాగా ఉంటాయి అన్నమాట. అది చిత్తంలో ఉంటుంది. ఈ సబ్ కాన్షియస్ ఎక్కువ ఉంటుంది. మనకు మామూలుగా కళలు వస్తాయి అంటాం. ఆ కళలు అసలు మనకు తెలిసి ఉండదు, మనం కలిసి ఉండము వాళ్ళు ఆ మనుషుల్ని, ఆ రోజు జరిగి ఉండవు ఆ సంఘటనలు, ఎప్పుడు జరిగి ఉంటాయో కూడా మనకు తెలియదు. కానీ ఎందుకు వస్తాయి? కళలుగా వస్తాయి. ఇదంతా ఎక్కడి నుంచి వస్తాయంటే మనకు చాలా మటుకు కళలు సబ్ కాన్షియస్ నుంచే వస్తాయి. ఇదే ఈ చిత్తం అనమాట. ఈ చిత్తంలో ఉన్నదంతా ఎక్కువ ఈ సబ్ కాన్షియసే ఉంటుంది. ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది అని చెప్తున్నారు. ఒకటి ప్యాసివ్గా ఉదాసీనంగా అన్నింటినీ సహిస్తుంది, ఒత్తిళ్లను స్వీకరిస్తుంది. ఇంకొకటి యాక్టివ్గా ప్రతిచర్య తీసుకుంటుంది. అంటే ప్యాసివ్గా ఉదాసీనంగా ఉంటుంది ఒకటి, యాక్టివ్గా ప్రతిచర్య తీసుకునేది ఒకటి, రెండు ఉంటాయి. ప్యాసివ్ పవర్ అంటే అన్నింటినీ మనసు శ్రద్ధ పెట్టని వాటిని ఈ అధోచేతన స్మృతిలో నిలవ చేస్తుంది. మనం దాని మీద శ్రద్ధ పెట్టింటాం, దాన్ని చూస్తున్నాము అనేది కూడా మనకు అట్లా అట్లా చూసి అట్లా అయిపోయింది, అసలు దాని కేర్ కూడా చెయ్యం. కానీ అది మన లోపల నిలబడిపోతుంది. అది మన సబ్ కాన్షియస్లో మనం శ్రద్ధ పెట్టకపోయినా కూడా మన సబ్ కాన్షియస్లో అట్లా ఉంటుంది. అది ప్యాసివ్గా ఉండేది. ఇంకొకటి తాను జాగ్రత్తగా గమనించిన దాన్ని, అర్థం చేసుకున్న దాన్ని బయటికి తీసేది అనమాట. మనం జాగ్రత్తగా చూసి దాన్ని అర్థం చేసుకునే దాన్ని బయటికి తీసేది ఇంకొకటి, యాక్టివ్గా ప్రతిచర్య తీసుకునేది. అదే సమయంలో మన చైతన్యంలో ఒక శక్తి ఉంటుంది. ఇది మనసు గమనించని దాన్ని, అనుభూతి చెందని దాన్ని ఉపయోగించుకోమని మనసుకు పంపించే శక్తి. మనం గమనించని దాన్ని, అనుభూతి చెందని దాన్ని కూడా నువ్వు ఉపయోగించుకో, దీన్ని నువ్వు ఉపయోగించుకోవచ్చు అని మనకు పంపించే శక్తి కూడా ఉంటుంది. అది అసాధారణ పరిస్థితుల్లో పనిచేస్తుంది. ఒక్కోసారి మనకు తెలియకుండానే మనలోంచి అసాధారణ శక్తులు వస్తూ ఉంటాయి. ఆ మాటలు కానీ ఆలోచనలు కూడా జ్ఞాన సంబంధమైనవి ఇలాంటివన్నీ. అవి ఎందుకు వస్తాయి అంటే ఈ శక్తి పనిచేస్తుంది కాబట్టి, మనలో ఆ శక్తి ఉంది, ఆ శక్తి పనిచేస్తుంది కాబట్టి అవి బయటకు వస్తాయి.
మనసులో మనలోని ఉపప్రజ్ఞ అస్తిత్వం అందులోకి ప్రవేశించినప్పుడు, ఉపప్రజ్ఞ అనేది ఇంకోటి ఉంటుంది, అది సబ్లిమినల్ అంటారు దాన్ని. ఈ సబ్లిమినల్ అనేది ప్రతిదానికి ఉంటుంది. ఇప్పుడు మనం ఫిజికల్ అన్నాము, భౌతికము, భౌతికం వెనక దానికి ఇంకా అంతరంలో ఆంతరిక చైతన్యం ఉంటుంది, భౌతిక, దాన్ని సబ్లిమినల్ ఫిజికల్ అంటాం. అలాగే వైటల్ ఉంది, వైటల్కి కూడా వెనక ఉంటుంది, అది సబ్లిమినల్ వైటల్ అంటాం. అలాగే మనసు మెంటల్కి కూడా వెనక ఉంటుంది, అది సబ్లిమినల్ అంటాం. ఇది ఉపప్రజ్ఞ అంటారు. అదేమో సబ్ కాన్షియస్, ఇది సబ్లిమినల్. సబ్లిమినల్ అంటే ఇది ఎప్పుడు హయ్యర్ స్టేట్. సబ్ కాన్షియస్ అనేది మన కింద స్టేట్, సబ్లిమినల్ అనేది ఒక హయ్యర్ స్టేట్ అనమాట. ఇక్కడ బాహ్య ప్రపంచంతో వ్యవహారం జరపటము, మనతో మనం ఆంతరిక వ్యవహారాలు జరపడము, ఇవన్నీ కూడా ఉపరితలంలో వృద్ధి చెందేటట్టు చేస్తుంది. అది కొంతకాలము బాహ్య మనస్తత్వ గదిలో పనిచేస్తుంది. ఈ సబ్లిమినల్ అనేది ఒక్కోసారి బాహ్య మనసులో పనిచేసినప్పుడు అప్పుడే మనలో ఉన్న ఎఫిషియన్సీ తక్కువ బయటకు వస్తూ ఉంటాయి. అవి ఎక్కడి నుంచి వస్తాయంటే సబ్ కాన్షియస్ నుంచి రావు, ఎక్కడి నుంచి ఈ సబ్లిమినల్ అన్న దాంట్లోంచి వస్తాయి. ఈ ఉపప్రజ్ఞ అన్న దాంట్లోంచి మనకు తెలియకుండానే మంచి మంచి ఆలోచనలు వస్తాయి ఒక్కోసారి. అంతకుముందు ఏది చూసిండం ఏది చేసిండం కానీ మనకు వచ్చేస్తాయి అట్లా. అది ఎలా వస్తుంది అంటే because of this power, ఈ సబ్లిమినల్ పవర్ మూలంగా వస్తాయి. ఈ సబ్లిమినల్ ఉపప్రజ్ఞ అస్తిత్వం వెనుక నిలబడి మన మొత్తం ఉపరితల అస్తిత్వాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఉపరితల మనసు వెనుక సమర్థవంతమైన విశాల మనసు, మనం ఇప్పుడు పైకి కనిపించే మనసు వెనుక ఒక విశాల మనసు ఉంటుంది, అది సబ్లిమినల్ మైండ్. అలాగే మన ప్రాణశక్తి వెనుక విశాలమైన ప్రాణశక్తి, ఇంకా ఎఫిషియెంట్గా ఉండే ప్రాణశక్తి ఉంటుంది, అది సబ్లిమినల్ వైటల్. అలాగే మన శరీరానికి వెనుక కూడా సూక్ష్మంగా మనకు కనిపించకుండా ఈ శక్తి ఉంటుంది, అది సబ్లిమినల్ ఫిజికల్ అన్నమాట. ఇవి అలాగే ఇవన్నీ కూడా కళ, తత్వశాస్త్రము, కవిత్వము ఇవన్నీ కూడా ఉపచేతన నుంచే వస్తాయి. దీని నుంచి అజ్ఞానాన్ని తొలగించకపోయినా ఉపశమనం కలిగించే జ్ఞానం కోసం దాహం కూడా అక్కడి నుంచే వస్తుంది. గొప్ప గొప్ప ఆకాంక్షలు, ఆదర్శాలు, మెరుగైన మానవత్వం కోసం ప్రయత్నాలు, ఇవన్నీ ఉపచేతన ఫలితాలు, సబ్ కాన్షియస్ ఫలితాలు. ఇది లేకపోతే మనిషి కేవలం ఒక ఆలోచించే జంతువులాగే ఉండిపోయేవాడు. ఇవన్నీ ఇప్పుడు మనకు ఆదర్శాలు, కళలు ఇవన్నీ లేకపోతే జస్ట్ లైక్ మనం ఒక థింకింగ్ యానిమల్ లాగా ఉండిపోయేవాళ్ళం. ఇలా మన మెమరీలో ఉన్నది తీసుకునే చర్య అంతా లోపల ఉంటుంది. ఇదంతా ఎందుకంటే మన మెమరీలో ఉండేదంతా ఇది అంతా లోపల ఉండేది బయటకు తీసుకొని వచ్చే శక్తి. దీన్నే స్మృతులే వ్యక్తి అంటాం. మనం మామూలుగా అంటాం మెమరీసే మనిషి అని, స్మృతులే వ్యక్తి అని. ఎందుకంటాము అంటే ఇవన్నీ మెమరీస్లో సబ్ కాన్షియస్లో ఉన్నవి, సబ్లిమినల్లో ఉన్నవి, ఇవన్నీ బయటికి వస్తాయి కాబట్టి మెమరీస్లో ఉండేదే ఆ వ్యక్తి క్యారెక్టర్ అని చెప్పి మనం అంటాం.
మన వైటల్ ఫిజికల్ అలవాట్లు కూడా ఈ సబ్మెంటల్ మెమరీతోనే రూపొందించబడి ఉంటాయి. ఈ సబ్లిమినల్ అంటున్నాం కదా, దాంతోనే రూపొందించబడి ఉంటాయి. కొన్ని అలవాట్లు భౌతికం కానీ వైటల్తో రెస్పాండ్ కావడం ఇలాంటివన్నీ ఈ మెమరీ వల్లనే బయటకు ప్రకటితమవుతాయి. ఇవి మరి మనం కంట్రోల్ చేసుకోగలమా? ఈ సబ్ కాన్షియస్ నుంచి వస్తున్నాయి అంటున్నాం, సబ్ కాన్షియస్ నుంచి నెగిటివిటీస్ చాలా వస్తున్నాయని చెప్తున్నాం. మరి ఇవన్నీ మనం కంట్రోల్ చేసుకోగలమా అని అంటే చైతన్యంతో. ఏది మనం కంట్రోల్ చేసుకోవాలన్నా మనలో పెంచుకోవాల్సింది కాన్షియస్నెస్, చైతన్యం. చైతన్యం, ఈ చైతన్యంతోనే మనము సబ్ కాన్షియస్లో పనిచేయగలం. మన సబ్లిమినల్ని కూడా ఎక్కువ చేసుకోగలం, సబ్లిమినల్ ఉపప్రజ్ఞ టాలెంట్స్ని ఎక్కువ చేసుకోగలం. అలాగే సబ్ కాన్షియస్లో ఉండే నెగిటివిటీస్ని కూడా ఎప్పుడు మనము రిమూవ్ చేసుకోగలం అంటే జస్ట్ కాన్షియస్నెస్తో, మన చైతన్యంతో, సంకల్పంతో వీటిని మనము మార్చుకోగలము. అలా చేయగలిగితే ఈ సబ్ కాన్షియన్ చిత్త, ఇప్పుడు చిత్తం అంటున్నాం, ఈ చిత్త అన్నది అదో చైతన్యము, సబ్ కాన్షియస్ అంటున్నాం. దీన్ని అధోచేతన చిత్తంతో మనం సంబంధాన్ని పెట్టుకోగలుగుతాం. ఇప్పుడు అధోచేతన అన్నది మనకు తెలియదని చెప్తున్నాం, ఏవో మనం గమనించనివన్నీ లోపల ఉండిపోతాయని. కానీ మనలో చైతన్యం పెంచుకొని మనం సంకల్పం చేసుకుంటే దీంతో మనం సంబంధాన్ని పెట్టుకోగలుగుతాం. అది కూడా మన ఆత్మ సంకల్పంతో చేయగలం. అప్పుడు వైటల్ ఫిజికల్ చర్య తీసుకోవడంలో ఒక కొత్త ధర్మాన్ని కనుక్కుంటాం. మన ప్రాణము, శరీరము, ఈ మనసు ప్రస్తుతం ఎలా ఉన్నాయంటే బండిల్ ఆఫ్ హ్యాబిట్స్, అలవాట్లతో. శరీరానికి కొన్ని అలవాట్లు అయిపోయినాయి, ఇంకా అదే రిపీట్ చేస్తూ ఉంటాం. ప్రాణానికి ఒక రకమైన రియాక్షన్, ఒక రకమైన అలవాట్లు ఉన్నాయి, అది అలాగే కంటిన్యూ చేస్తాం. మనసు అంటే మనసు కూడా అలాగే. సో ఈ బండిల్ ఆఫ్ హ్యాబిట్స్ వీటిని మనము చేంజ్ చేయగలగాలి. ఇవన్నీ కూడా ఎందుకున్నాయంటే మనం గత పాస్ట్ ఎవల్యూషన్లో వచ్చినవి. మన చైతన్యం రహస్యంగా వీటిని మన మెమరీలో దాచిపెట్టింది కాబట్టి ఇవన్నీ కూడా మనకు బయటికి వస్తున్నాయి. ఈ చిత్తం కూడా మరి ఎలా అంటే ప్రాణంలాగా శరీరంలాగా విశ్వజనీనంగా ఉంటుంది. బేసిక్ కాన్షియస్నెస్ అన్నది పదార్థ ప్రపంచంలా అధోచేతనగా యాంత్రికంగా ఉంటుంది. అటు వాటిలాగా విశ్వజనీనంగా ఉంటుంది, ఇటు యాంత్రికంగా కూడా ఉంటుంది.